నాగర్ కర్నూలులో భూ పంపిణీలో ఓ కుటుంబం గొడవ పడింది. న్యాయం కోసం ఒక లాయర్ వద్దకు వెళ్ళగా న్యాయం చేయాల్సింది పోయి తానే ఆ భూమిని లాక్కున్నాడు. నాగర్ కర్నూలుకు చెందిన కొంతవెట్ దూరంలో ఉన్న దేశి టిక్యాల గ్రామానికి చెందిన ఓ దళిత వ్యక్తి బుషపాగ సుక్కమ్మకు అన్యాయం జరిగింది. బతుకు తెరువు కోసం వలస వెళ్లి పైసా పైసా కూడబెట్టి నాగనవలు గ్రామ శివారులో మూడు పాయింట్ రెండు ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. తన తమ్ముళ్ళు ముగ్గురు కూడా వాటాదారులుగా ఉన్నారు. అయితే భూ పంపిణీ విషయంలో గొడవ మొదలైంది. దీంతో జిల్లా కేంద్రానికి చెందిన స్వామినాథ్ అనే వకీల్ సాబ్ దగ్గరికి వెళ్లారు. వారి అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకున్న ఆ వకీల్ సాబ్ వారిని నమ్మించి భూమిని తన పేర రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అందులో ఒక ఎకరా భూమిని ఇతరులకు కూడా అమ్మేశాడు. బాధితులు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలియజేశారు.
స్వామి శరణం స్వామి, నా పేరు నాగరాజు, మాది దేశిటికెల. మా అమ్మమ్మ నాయన దేశాలు పోయి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పొలం కొన్నారు స్వామి. ఆ పొలంలో మా పాలి భాగస్తులు మా బాబాయ్ వాళ్ళు మాకు కూడా కావాలంటూ బాగా మా అమ్మమ్మ నాయనతోటి గొడవ పెట్టుకున్నారు స్వామి. గొడవ పెట్టుకుంటే ఇట్లా జరుగుతుందని స్వామినాథ్ అనే లాయర్ దగ్గరికి మా అమ్మమ్మ నాయన మాట్లాడడానికి పోయిండు. పోతే ఆ స్వామి ఏంది సమస్య అంటే, ఇట్లా తొంభై ఆరులో మేము పొలం కొన్నాం, మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు, అందులో మాకు కూడా భాగం కావాలంటూ మా మా తమ్ముళ్ళు నన్ను అడుగుతురు అని మా డాడీ సార్ చెప్పిండు స్వామి. చెప్పిన తర్వాత ఇంకా ఆ స్వామి గొడవ అయిన తర్వాత పాస్బుక్లు తీసుకురండి నా దగ్గరికి అని అన్నాడు స్వామి. పాస్బుక్లు తీసుకొని పోయిండు మా అమ్మమ్మ నాయన. మా అమ్మమ్మ నాయన పాస్బుక్లు తీసుకొని పోయిన తర్వాత ఆ స్వామి దగ్గర ఆరేడు నెలలు పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఏదో ఎంక్వైరీ చేస్తున్నా ఎంక్వైరీ చేస్తున్నా అది ఎట్లా ఎట్లా వచ్చింది మీకు కొన్నారా?